ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీలో సర్పంచ్లు ఉండడానికి ఇష్టపడతారు. ఆ పార్టీలో కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు వీళ్ళందరూ ఆ పార్టీలో ఉండి ఆ పార్టీకి అనుగుణంగా అనేక బిల్లులు తెచ్చుకొని ప్రజాసేవ చేయాలని అనుకుంటారు. అది అందరు జగమెరిగినటువంటి సత్యం. అలాంటి విషయంలో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కావాలని ప్రజాసేవ చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ అధికార పార్టీకి పోయే అవకాశం స్థానిక సంస్థల ఎన్నికలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్లో ఏం జరగబోతుంది? నరేంద్ర మోడీ ప్రభావం ఎంత? కేసీఆర్ ప్రభావం ఎంత? అసలు వీళ్ళ ప్రభావం తెలంగాణ రాష్ట్ర పైన ఉందా లేదా? మరి కాంగ్రెస్ ప్రభావం ఎంత? ఈ ప్రమాదంలో ఖచ్చితంగా కాంగ్రెస్కు 100% మ్యాజిక్ ఫిగర్ అనేది ఎవరు వచ్చినా చెప్పినా చెప్పకపోయినా మ్యాజిక్ ఫిగర్ వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు వాళ్ళకు వస్తాయి. కానీ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వస్తే తీసుకుంటుంది, లేకుంటే నోరు మూసుకుంటుంది. దాంతో పెద్ద సమస్య ఏం లేదు. కానీ ఇలా దేశంలో పాగా వేస్తామనుకొని గప్పాలు కొట్టి ప్రగల్భాలు వలిగి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ప్రజలకు చూపించడానికి ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ యొక్క ఆలోచనలన్నీ వివిధ రాష్ట్రాల్లో బెడిసి కొట్టి చివరికి సొంత రాష్ట్రంలో తిప్పేసి కొట్టడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి BRS పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారింది BRS పార్టీ పరిస్థితి. ఏం చేయాలి? నరేంద్ర మోడీతోని పొత్తు పెట్టుకుంటే బీజేపీ ఒక సమాలోచన చేసిన తర్వాత బీజేపీతోని ప్రమాదం ఉంది. నరేంద్ర మోడీతోని పొత్తు పెట్టుకోకపోతే ఇలా రాష్ట్రంలో కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే కనుమరుగు అవుతుందా రాదా? ఫర్ ఎగ్జాంపుల్ దక్షిణ తెలంగాణ చూస్తే మహబూబ్ నగర్ జిల్లా ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 2 పార్లమెంట్ స్థానాలు, ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి మహబూబ్ నగర్. అందులో BRS ఎక్కడైనా అవకాశం ఉందంటే 100% లేదు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలే లేరు, వాళ్ళ ఎమ్మెల్యేలే లేరు. అట్లాంటప్పుడు అవకాశం ఎక్కడుంది అంటే 100% లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ వీళ్ళు గెలుస్తారు? ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో రింగ్ రోడ్ చుట్టుముట్టు ఉన్నటువంటి 2 ఎంపీ స్థానాలు, 2 మల్కాజ్గిరి, సికింద్రాబాద్ ఎంపీ స్థానాలు, ఇంకేమనంటే ఇక్కడ సంబంధించినటువంటి అంటే మామూలుగా ఎంపీ స్థానాలు ఏమన్నా వస్తాయేమన్నటువంటి ఆలోచనలో ఉన్నా 100% ఈరోజు కార్పొరేటర్ స్థాయి నాయకులు రాజకీయంగా ఎదగాలని సమాజంలో ముందుకోవాలనుకున్నటువంటి ప్రతి నాయకుడు ఎవరైనా సరే ఇలా అధికార పార్టీతో ఉండి మనం రాజకీయంగా ఎదగడమే కాదు, ప్రజలకు అనుకూలమైనటువంటి పనులు చేయాలన్న ఆలోచనతోనే ఇవాళ కుప్పలు తెప్పలుగా, కుప్పలు తెప్పలుగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో జిహెచ్ఎంసీ ముందు ఎన్నికల ముందు 100కి 100% ఇవాళ హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు మొత్తము కాంగ్రెస్ కైవసం చేసుకున్నటువంటి అవకాశం వెరీ క్లియర్గా కనబడుతూ ఉంది. ఇక నల్గొండ విషయానికి వస్తే ఎంపీ స్థానాలు ఉన్న కాడికి కాంగ్రెస్, నీ ఖమ్మమైనా అంతే, వరంగల్ అయినా అంతే, ఇంకా నువ్వు కరీంనగర్, నిజామాబాద్, సిద్దిపేట ఇలాంటి స్థానాల్లో కూడా, ఇలాంటి స్థానంలో ఎక్కడో 1-2 స్థానాల్లో టఫ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది తప్ప ఎక్కడ కూడా BRS పార్టీ ఇంతకు మొదలు ఉన్నట్టుగా, అంటే ఇంతకు మొదలు ఉన్నట్టుగా ఎంపీ స్థానాలు గెలుచుకున్నటువంటి అవకాశము లేదు. ఎప్పుడైతే ఎంపీ స్థానాలు గెలుచుకోదో BRS పార్టీని కాపాడడానికి కేసీఆర్ తరం కాదు, కేటీఆర్ తరం కాదు, హరీష్ రావు తరం కాదు. ఎందుకు కాదంటే ఈనాడు వద్దంటే వినకుండా తామిష్టం వచ్చినట్లు ఈనాడు సంవత్సర కాలంగా ఏ రోజు చూసినా అపనిందలతోని మూటగట్టుకుంటున్నటువంటి ప్రతిపక్షము ఇలా ఎక్కడ కూడా నోరు విప్పకుండా వాళ్ళు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకోవడానికి, ఆ తప్పులు నిజమని నిరూపణ జరిగినప్పుడు తలకాయ కిందకి వేసుకోవడమే తప్ప వీళ్ళకు ఇంకే దిక్కు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో 100కి 100% రేపు BRS పార్టీ 3 సీట్లు వాళ్ళు వస్తాయి అనుకుంటారు. ఆ 3 పోయి సావు తట్టు కన్ను లొట్టపోయినట్టు ఏమన్నా జరిగి ఒకటి ఇట్లా వచ్చినా ఇలా 3 సీట్లు కనీసం 5-6 సీట్లు గెలవకపోతే ఆల్మోస్ట్ BRSను ప్రజలు నమ్మరు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడ కూడా BRS పార్టీ గెలిచేటువంటి అవకాశాలు ఉండవు. ఊర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ముక్కుమ్మడిగా ఓట్లు వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి వేసి అక్కడ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, వాళ్ళు ఎంపీపీలుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పాగా వేయడానికి అక్కడ ఉన్నటువంటి ఏసీ వాళ్ళ పరిపాలన సౌలభ్యం కోసం ముందుకు రావడానికి ప్రయత్నం చేసేటువంటి ప్రజలు ఈ రాష్ట్రంలో పువ్వులు ఉన్నారు. కాబట్టి పక్కా మొత్తం కూడా కాంగ్రెస్ మయం ఈ రాష్ట్రం కాబోతుంది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అలుపెరగని పోరాటం చేస్తూ కేసీఆర్ కన్నా ఒక ఆకు ఎక్కువ చదివినటువంటి ఈయన, ఆయన 12 గంటలు పనిచేస్తే ఈయన 24 గంటలు పనిచేసే రకం. కేసీఆర్ 5 గంటలు పనిచేస్తే ఈయన 10 గంటలు పనిచేసే రకం. ఎక్కడ కూడా రెస్ట్ తీసుకునే అవకాశం లేదు, ఎక్కడ కూడా టైం పాస్ చేసి ఫామ్ హౌస్లో వండే అవకాశం లేదు, ఎక్కడ కూడా ప్రగతి భవన్లో వండే అవకాశం లేదు, ఇక కుటుంబ సభ్యులతోని జోలి పెట్టే అవకాశం అంతే లేదు, కుటుంబ సభ్యుల కొట్లాట అంతకన్నా లేదు. ఇలాంటి ఫ్రీగా ఇంకా మంత్రులు ఎవరి ఎవరి యొక్క శాఖలు వాళ్ళు సమర్థవంతంగా నిర్వహించేటువంటి మంత్రులు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉండడం, వాళ్ళకు సుదీర్ఘమైన అనుభవం ఉండడం, ప్రజలు వాళ్ళను పూర్తిగా నమ్మడం, ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పూర్తిగా అనుకూలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి.